అమ్మా మాట ఏంటమ్మా ఇది? ఎప్పుడు ఆ ఆదిశంకరుడు, కాళిదాసు, మూకశంకరులేనా? కొంచెం ఈ జీవి వైపు కూడా చూడొచ్చు కదా. ఏంటి నీ గోల? మీ వైపు నేను చూడకుండానే మీరంతా పెద్దవాళ్ళైపోతున్నారా అని ఉరమకు. చూడటం అంటే అలా ఇలా చూడమని కాదు. పామరుడిని మహాకవిని చేయటానికి, మూగవాడితో 500 పద్యాలు చెప్పించడానికి నువ్వు ఒక చూపు చూసావే, అది ఆ చూపు చూడాలి. అమ్మా అనడానికి అక్షరాలను పుట్టించింది మీ ఆయనే అయినా నీ చూపు పడకపోతే అవి కదలనే కదలవేంటమ్మా? ఆ మాటకొస్తే సర్వేశ్వరుడైన నీ మగడే నీ అనుమతి లేనిదే ఏ పని చేయడు. అప్పట్లో హాలాహలం పుట్టి లోకాలను దహించి వేస్తుంటే పాపం ఆ దేవతలంతా మీ ఇంటి ముందు బారులు తీరి కుయ్యో మొర్రో విను, ఆలించు, చిత్తగించు, దయతో చూడు అని ఏడుపులు పెడబొబ్బలు పెడుతుంటే అప్పుడు కూడా అంతటా పోళాశంకరుడు వెళ్ళిరానా అన్నట్లు నీ వైపు చూశాడు. పాపం మీ అన్నయ్య విష్ణుమూర్తి ఒక్కడే అక్కడ కష్టపడుతున్నాడు. నేను వెళ్ళి ఈ హాలాహలం సంగతి ఏంటో చూస్తే అతను పొంగిపోతాడంటూ నీ పుట్టింటి వారి మాటలు చెప్పి మరీ నిన్ను ఒప్పించి బయలుదేరాల్సి వచ్చింది. మరి నువ్వు భర్తను కొంగున ముడేసుకున్న స్వాధీన వల్లభవు కదా. పుట్టింటి వాళ్ల పేరు చెబితే పొంగిపోతావన్న మాట నిజమే, కానీ వాళ్ళైనా మీ ఆయన గురించి ఒక చిన్న మాట తప్పుగా అన్నా కళ్ళెర్ర చేస్తావు. అసలే నువ్వు సదాశివ పతివ్రతవు, కామేశబద్ధమాంగళ్య సూత్రశోభిత కందరవు. మీ నాన్న దక్షుడు నీ మొగుణ్ణి పట్టుకుని నానా మాటలు అంటే ఆ తర్వాత ఏం జరిగిందో మాకు తెలియనిదా? మీ ఆయనకు కూడా నీవంటే ఎంత ప్రేమో కదా. నువ్వు నవ్వితే ఉబ్బి తబ్బిబ్బైపోతాడు ఆ కామారి. మరి మందస్మిత ప్రభాపుర మజ్జత్కామేశ మానస అని ఊరికే అన్నారా ఆ వశిన్యాది దేవతలు? నీ నవ్వులో ఉన్న మధురిమ ముందు ఆ చదువుల తల్లి వీణానాదమే వెలవెలబోయిందట కదా. నిజ సల్లాప మాధుర్య వినిర్భస్తిష్ట కచ్చపి అని వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటుంటే ఈ విషయం తెలిసింది. ఆదిశంకర్లు కూడా సౌందర్యలహరిలో విపంచ్యాగాయంతి వివిధమప దానం పశుపతేహి అంటూ మొదలయ్యే ఓ శ్లోకంలో ఈ విషయాన్నే చెప్పారు. సరస్వతీదేవి నీ దగ్గర కూర్చొని మీ ఆయన లీలలను తన వీణ కచ్చపిపై గానం చేస్తోందట. నువ్వేమో పొంగిపోయి భలే పాడుతున్నావు అన్నావట. అసలు నీ మాటలలో ఉన్న మాధుర్యం ముందు నా వీణానాదం మరీ తీసికట్టుగా ఉందనుకుంటూ ఆవిడ గబాల్న ఆ వీణను మూట కట్టేసిందట. అక్కడ ఇంకొక విషయం, మీ ఆయనన్నా మీ ఆయనను కీర్తించేవారన్నా నీకు ఎంత ఇష్టమో కదా. ఓ మహాకామేశ మహిషి అని పిలిస్తే చాలు పొంగిపోతావు. అవునులే, అసలు ఉన్నదంటూ మీ ఇద్దరే కదా. ఈ సృష్టి మొత్తం లయం చేసేసి నీ మగడు ఆనందతాండవం చేస్తుంటే అసలు పోలికే లేనంత అందమైన చుబుకం గల అనాకలిత సాదృశ్య చుబుక స్త్రీ విరాజిత వైన నువ్వు నీ పల్లవముల వంటి అందమైన చేతులను అలా ఆ చుబుకం కింద పెట్టుకుని ఆ తాండవాన్ని చూసి పరవశించిపోతూ మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షినిగా ఉన్నావు. నువ్వసలే లాస్యప్రియవు కూడానాయే. ఎంతటి మహాలావణ్య సేవదివి, ఆ బ్రహ్మకీట జననివి అయినా నీకు మీ ఆయన తొడ మీద కూర్చుని శివకామేశ్వరాంకస్త అని అనిపించుకోవడమే ఇష్టం.